మకర రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధమైన విషయాలు అనుకూలిస్తాయి. ప్రజల ఆదరణ, అభిమానాన్ని అందుకోగలుగుతారు. రాజకీయాల్లో ఉన్న వారికి మార్పులు ఎక్కువగా ఏర్పడే విధంగా పరిస్థితులు ఉంటాయి. సహచర బృందంలో కొద్దిపాటి అసంతృప్తి, మానసికంగాను శారీరకంగాను ఎంతో నిరుత్సాహపడే విధంగా ఫలితాలు ఉండటం అనేది కొద్దిపాటి అసంతృప్తి కారణమవుతుంది. జాగ్రత్త వహించండి. తీసుకున్న నిర్ణయాలలో ఆఖరి నిమిషంలో మార్పులు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను ఉంటాయి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో అశ్రద్ధ వహించద్దు. సంతానం పట్ల ఎక్కువగా శ్రద్ధ వహిస్తారు. వాళ్ళకు కావాల్సినటువంటి సదుపాయాలు ఏర్పాటు చేయాలన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో రిపేర్లు, కొత్త వస్తువులు కొనుక్కోవాల్సినటువంటి అవసరం ఎక్కువగా ఉంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, తృప్తిని సంపాదించుకోగలుగుతారు. రాబోయే రోజుల గురించి ఎక్కువగా ఆలోచించడం, ఒక ప్రణాళిక వేసుకోవటం, నా గోల్ ఇది, నా ఎయిమ్ ఇది, దీనికి అనుగుణంగానే నేను ప్రవర్తించాలి, వ్యవహరించాలి, ఈ మార్గంలో వెళితేనే నాకు మంచి లాభం అనేది ఏర్పడుతుంది, స్థిరత్వం ఏర్పడుతుంది, నలుగురిలో నాకంటూ ఒక గుర్తింపు, పేరుని నేను సంపాదించుకోగలుగుతాను అన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. వారసత్వాన్ని ఎక్కువగా స్వీకరిస్తారు, ప్రోత్సహిస్తారు. రావాల్సినటువంటి ధనాన్ని సమభాగాల్లో సంతానానికి పంచే ప్రయత్నాలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను ఉంటాయి. వీలునామా రాసే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు.